గురువు అనుగ్రహించిన అస్త్రానికి ఎదురు నిలబడటం అగౌరవమని భావించిన గణేశుడు ఆ పరశువు తన దేహాన్ని తాకకుండా కేవలం తన కుడి దంతాన్ని అడ్డుపట్టాడు. శివుడి అస్త్రం యొక్క శక్తికి గణేశుడి దంతం విరిగిపోయింది. దంతం విరిగినప్పటికీ గణేశుడు తన స్థానం నుంచి కదల్లేదు. తన విధిని, తన తల్లిదండ్రుల ఆజ్ఞను నిలబెట్టుకున్నాడు. పరశురాముడు తన ఆవేశంలో జరిగిన ఈ పనికి ఆశ్చర్యపోయి తీవ్ర పశ్చాత్తాపం చెందాడు. ఇంతలో లోపల ఉన్న పార్వతీదేవికి జరిగిన విషయం తెలిసి ఆగ్రహంతో బయటకు వచ్చి పరశురాముడిని మందలించింది. పరశురాముడు తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో గణేశుడిని క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు శివపార్వతులు బయటకు వచ్చి గణేశుడి త్యాగాన్ని, ధర్మనిరతిని మెచ్చుకున్నారు. శివుడు తన అస్త్రానికి గౌరవం ఇచ్చి తన ఆజ్ఞను పాటించినందుకు గణేశుడిని కౌగలించుకున్నాడు. అప్పటినుంచి గణేశుడు ఏకదంతంగా ప్రసిద్ధి చెందాడు. ఈ పోరాటం ద్వారా గణేశుడు తన ధర్మాన్ని, తల్లిదండ్రుల పట్ల తన భక్తిని లోకానికి చాటాడు. విరిగిన దంతాన్ని గణేశుడు అశుభంగా భావించలేదు. చరిత్రలో వేదవ్యాసుడు మహాభారతం చెబుతున్నప్పుడు దాన్ని లిఖించడానికి తన విరిగిన దంతాన్నే లేఖినిగా ఉపయోగించాడు. ఆ విరిగిన దంతం ఇకపై లోకానికి జ్ఞానాన్ని పంచే సాధనంగా మారింది. ఈ కథ మనకొక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. ధర్మం మరియు గురుమాతృ ఆజ్ఞలు పరాక్రమం కంటే గొప్పవి. గణేశుడు శక్తిమంతుడైనప్పటికీ గురువు అస్త్రానికి, తల్లిదండ్రుల ఆజ్ఞకు గౌరవమిచ్చాడు. అహంకారం, ఆవేశం ఎంతటి జ్ఞానినైనా తప్పుదారి పట్టించగలవని పరశురాముడి ద్వారా తెలుస్తుంది. గణేశుడి త్యాగం, పరశురాముడి భక్తి గురించి మీ అభిప్రాయాలేమిటో కామెంట్లలో తెలియజేయండి. మరెన్నో పౌరాణిక ఘట్టాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.